అందరికీ నమస్కారం. నా పేరు పోలం రాజేందర్, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్యదర్శిని. ఈ నెల తొమ్మిదో తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతూ ఉంది. ఈ సార్వత్రిక సమ్మెలో అనేక ట్రేడ్ యూనియన్స్తో పాటు రైతు సంఘాలు, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం పాల్గొంటూ ఉంది. అట్లాగే ప్రగతిశీల శక్తులు, ప్రగతిశీల సంఘాలు, అభ్యుదయ సంఘాలు, అట్లాగే సామాజిక శక్తులు, సామాజిక సంఘాలు, అన్ని సంఘాలు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మె ఇది ఏదో కార్మిక సమ్మె అనగానే ఇది కార్మికుల యొక్క జీతభత్యాల కోసమో లేదంటే కార్మికుల యొక్క ప్రయోజనాల కోసమో జరుగుతున్నటువంటి సమ్మె అని భావించాల్సినటువంటి అవసరం లేదు. దీనికి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక మతోన్మాద విధానాలను అనుసరిస్తూ మొత్తం ప్రజల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి తీరు కనపడతా ఉన్నది. అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఒక ఫాసిస్టు పరిపాలన అనేది కొనసాగిస్తూ ఉన్నది. అదేవిధంగా ఆదివాసీ ప్రాంతంలో అనేకమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి తీరు కనపడతా ఉన్నది. అదేవిధంగా మైనింగ్ల పేరుతోటి, ప్రాజెక్టుల పేరుతోటి ప్రకృతిని విధ్వంసం చేస్తూ ఆ విధ్వంసానికి బలవుతున్నటువంటి ఆదివాసులే అక్కడ బాధితులుగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. భారత రాజ్యాంగం ఐదు ఆరు షెడ్యూళ్ళని ప్రత్యేకంగా కేటాయించినప్పటికీ ఆదివాసులకు ప్రత్యేకమైన హక్కులు, స్వయం పరిపాలన చేసుకునేటువంటి హక్కులు ఉన్నప్పటికీ కనీస గ్రామ సభల యొక్క తీర్మానాలు కూడా తీసుకోకుండా ఆ యొక్క ఆదివాసుల యొక్క హక్కులను మొత్తం బుల్డోజ్ చేసి పాశవికమైనటువంటి పరిపాలన, ఒక ఫాసిస్టు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఈ తొమ్మిదో తారీఖున చేసేటువంటి కా సార్వత్రిక సమ్మెకు ఆదివాసీ ప్రజానీకమంతా పెద్ద మొత్తంలో వారికి మద్దతు తెలియజేసి ఎక్కడికక్కడ గ్రామాలలో అయితే గ్రామాలనే, మండల కేంద్రానికి దగ్గర ఉన్న వాళ్ళు మండల కేంద్రంలో, జిల్లా కేంద్రానికి అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు జిల్లా కేంద్రంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సమ్మెకు మద్దతు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.